ఫస్ట్ అయితే మనము ఫేర్గా ఉన్న వాళ్ళని, అంటే లైక్ సెలబ్రిటీస్ని కానీ లేదా మనకి బాగా నచ్చిన హీరో హీరోయిన్స్ని కానీ చూసినప్పుడు అబ్బా ఎంత క్యూట్గా ఉన్నారు, ఎంత గ్లో ఉన్నారు, ఎంత బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. మనం కూడా అలా అవ్వాలి, మనం కూడా అంత తెల్లగా అయిపోవాలి, అలా చేయాలి, అలా లుకింగ్ రావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాము. అలా కొన్ని డేస్ మనం ట్రై చేసి వదిలేస్తాము, లేదా అదొక డ్రీమ్గా అలా ఉండిపోతూ ఉంటుంది. సో బాయ్స్, ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ మనం ఏంటి అంటే మన లైఫ్ స్టైల్ వేరుంటుంది, సెలబ్రిటీస్ లైఫ్ స్టైల్ అనేది వేరుంటుంది. సో వాళ్ళు నార్మల్గా ఇప్పుడు గ్లోగా కనిపిస్తున్నారు, మనం ఎలా ఉన్నామో అలానే ఉంటాం, బట్ హెల్తీగా ఉంటాం, హెల్తీ స్కిన్తో ఉంటాం. సో అలా కంపేర్ చేసుకున్నా సరే మన స్కిన్స్ ఉన్నట్లు వాళ్ళు అయితే ఉండవు. ఎందుకు మీకు అందరికీ తెలుసు, వితౌట్ మేకప్తో వాళ్ళని చూస్తే మా స్కినే బెటర్గా ఉంది వీళ్ళ స్కిన్ కంటే అని చెప్పి మనం చాలాసార్లు అనుకునే ఉంటాం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కొంతమంది అసలు సెలబ్రిటీస్ స్కిన్ చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, అసలు అలా ఎలా అవుతుంది, అలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో గాయ్స్, అలాంటి ప్రోడక్ట్స్ ఎక్స్పెషల్లీ ఏమి ఉండవండి. ఏంటి అంటే వాళ్ళు కొన్ని అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అయితే తీసుకుంటూ ఉంటారు, లైక్ లేజర్ ట్రీట్మెంట్ తీసుకుంటారు. అండ్ ఇంకా సెలబ్రిటీస్ చాలామంది కూడా ప్లాస్టిక్ సర్జరీస్ చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటే మీకు తెలుసు ఇంకా మొత్తానికే చేంజెస్, అండ్ మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్, నోస్ కానీ మన మొత్తం మన ఫేస్లో ఎలాంటి మార్పులు కావాలో అలాంటివి చేయించుకుని ఒక అందమైన రూపంతో హ్యాపీగా ఉంటారు. ఇంకా టాపిక్లోకి వచ్చినట్లయితే సెలబ్రిటీస్ స్కిన్ ఎక్కువగా వాళ్ళు ప్రికాషన్స్ తీసుకుంటూ ఉంటారు అండ్ కేరింగ్ తీసుకుంటారు, హెల్త్, స్కిన్, హెయిర్ అనేది. ఎందుకంటే వాళ్ళు చేస్తుంది ఒక జాబ్ లాగా, అంటే లైక్ ఇప్పుడు మనము ఒక వర్క్ చేస్తున్నాం, ఒక జాబ్ చేస్తున్నాం, దాని మీదే మనం ఫోకస్ పెడతాము. ఒక 50% ఆఫ్ మన లైఫ్ మీద పెడితే 90% మన జాబ్ మీదే పెడతాం. సో వాళ్ళు కూడా అంతే, వాళ్ళకు కూడా అది జాబ్. సో అలాంటప్పుడు వాళ్ళ ఫోకస్ అంతా అక్కడే ఉంటుంది. వాళ్ళు వెయిట్ పెరిగిపోయినా, బ్లాక్గా అయిపోయినా, స్కిన్ టోన్ అప్సెట్ అయినా, వాళ్ళు చూడడానికి అస్సలు బాగాలేకపోయినా వాళ్ళకి ఛాన్సెస్ రావు. సో వాళ్ళకి కావాల్సింది ఫస్ట్ థింగ్ ఏంటి, మంచి లుకింగ్తో కనిపించడం. అందుకోసం వాళ్ళు మంచి మెయింటెనెన్స్ చేస్తారు, ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు. ఇలాంటివి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఎన్ని తీసుకొని వాళ్ళు మెయింటైన్ చేస్తే అలా ఉంటారనమాట. సో మన లైఫ్ స్టైల్కి వాళ్ళ లైఫ్ స్టైల్స్కి చాలా వేరియేషన్ ఉంటుంది. వాళ్ళతో కంపేర్ అయితే చేసుకోవద్దు. వాళ్ళ స్కిన్ మెరుస్తూ కనిపిస్తుంది, ఎందుకు అలా మా స్కిన్ ఎందుకు మెరుస్తూ కనిపించదు అని మీకు డౌట్ ఉంటుంది. వాళ్ళు వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటున్నారు, మెయింటెనెన్స్ చేస్తున్నారు, లైక్ అసిస్టెంట్స్ ఉంటారు. సో మనకి పాసిబుల్ అయితే అవ్వదు. మనం మార్నింగ్ లేస్తే రొటీన్ ఇంట్లో వర్క్ చూసుకుంటాం, ఆఫీస్ వర్క్, ఇంకా చాలా టెన్షన్స్, బిజీ లైఫ్స్ చాలా ఉంటాయి. సో అలాంటప్పుడు మనకి కుదరవు. బట్ వాటర్ తాగడం అయితే కుదురుతుంది కాబట్టి ఎవరైనా సరే వాటర్ ఎక్కువగా తీసుకుంటే స్కిన్ న్యాచురల్ గ్లోయింగ్ అనేది వస్తుంది. అండ్ ఫేస్లో న్యాచురల్ ఆయిల్స్ అనేవి కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. సో అప్పుడు మనము హ్యాపీగా మన స్కిన్ టోన్ని కాపాడుకోవడమే కాకుండా హెల్దీగా ఉంటుంది. మన స్కిన్ చూడగానే హెల్దీ స్కిన్నా కాదా అని కూడా తెలిసిపోతుంది. వాటర్ ఎక్కువగా తీసుకుంటున్నామా లేదా అన్నది కూడా అర్థమైపోతుంది. సో అందుకని మీరు వాటర్ అనేది ఎక్కువగా తీసుకోండి. నెక్స్ట్ సెలబ్రిటీస్ వచ్చేసి ఐవీస్ తీసుకుంటారు స్కిన్ వైట్నింగ్కి అండ్ పిల్స్ తీసుకుంటూ ఉంటారు. ఇవి నార్మల్గా ఎంత సేఫ్లో ఉన్నా సరే ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది. అవి సజెషన్స్తో కొన్ని ల్యాక్స్ ఖర్చు పెట్టి లేదా వాళ్ళకు ఉన్న దాంట్లో ఇంకా ఎక్కువగా ట్రీట్మెంట్స్ తీసుకొని అలా కనిపిస్తున్నారు. స్కిన్ వైట్నింగ్ పిల్స్ అనేవి తీసుకోవచ్చు, బట్ ఐవీస్ అయితే తీసుకోకూడదు. ఇక్కడ వీళ్ళు ట్రీట్మెంట్స్ అన్ని తీసుకొని మనకి అలా చూడడానికి లుకింగ్గా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు, అంతే తప్ప వాళ్ళు పుట్టడమే అలా పుట్టారు, పుట్టడమే అలా ఉన్నారు, by birth beautiful colour looking and beautiful అని చెప్పి మీరు అనుకోవద్దు. అవన్నీ మెయింటైన్ చేసి అంత కష్టపడితే ఆ రేంజ్కి అయితే వచ్చారు. Because అదొక ప్రొఫెషనల్ కాబట్టి వాళ్ళకి, సో వాళ్ళకి సెట్ అవుతుంది. మనం సెలబ్రిటీస్తో ఎప్పుడు కంపేర్ చేసుకుండా మన స్కిన్ టోన్ హెల్తీగా నీట్గా ఉంచుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి స్కిన్ వైట్నింగ్ అని చెప్పి అనగానే ఏదో మనము వేలు ఖర్చు పెట్టేసేసి సోప్స్, క్రీమ్స్, ఫేషియల్స్ ఇవి కాదు. ఫస్ట్ మన స్కిన్ అనేది నీట్గా ఉండాలి. డైలీ 2 టైమ్స్ అనేది బాత్ చేయాలి. అండ్ మంచిగా ఫేస్ వాష్ కానీ సోప్ కానీ పెట్టి మధ్యలో 2-3 టైమ్స్ అనేది ఫేస్ వాష్ కూడా చేస్తూ ఉండాలి. అప్పుడు యాక్నీ ప్రాబ్లం రాదు, స్కిన్ నీట్గా ఉంటుంది. మనకి అక్కడ మనకి ఎలాంటి డబ్బు అనేది ఖర్చు అవ్వదు. హ్యాపీగా మనం కూడా నీట్గా ఉంటాం. ఫస్ట్ నీట్గా ఉంటే అదే బ్యూటీ. అండ్ బ్యూటిఫుల్ స్మైల్ ఉంటే కూడా మనం అందంగా కనిపిస్తాం అనమాట. అండ్ లైక్ ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు కానీ లేదా మనం ఉండేటప్పుడు కానీ కొంచెం నవ్వుతూ అలా ఉంటే అక్కడే మనము 90% ఆఫ్ అమ్మాయిలు అందంగా కనిపించే ఛాన్స్ అయితే ఉంటుంది. సో హ్యాపీగా నవ్వుతూ ఉన్నా కూడా మనం బ్యూటిఫుల్గా కనిపిస్తాం. సో అండ్ నెక్స్ట్ వచ్చేసేసి వాటర్ ఎక్కువ తీసుకోండి, మంచి స్మైలీ ఫేస్తో ఉండండి. హెయిర్ వాష్ అనేది డే బై డే చేస్తూ ఉండండి, లేదా డైలీ చేసినా నో ప్రాబ్లం. హెయిర్ వాష్ చెయ్యక ప్రాబ్లమ్స్ వస్తాయి, చేస్తే ఉన్న జుట్టు ఊడిపోద్ది ఇవన్నీ అంటారు. అసలు అవేం కాదండి, హ్యాపీగా హెయిర్ వాష్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా చేయండి. ఎంత హెయిర్ వాష్ చేసుకుంటే మీరు అంత నీట్గా ఉంటుంది. మన బాడీతో పాటు మన స్కాల్ఫ్ అనేది కూడా నీట్గా ఉంటుంది. అండ్ రెగ్యులర్గా అసలు సెలూన్కి వెళ్ళి ఎన్ని రకాల మెయింటెనెన్స్ చేసుకోవచ్చు తక్కువ ఖర్చులో, అసలు ఏం సర్వీసెస్ ఉంటాయి, సెలూన్కి వెళ్లకుండా వెళ్ళిన లుకింగ్ అనేది మాకు ఎలా వస్తుంది, ఇంట్లో ఉండే మేము చేసుకోవాలి అని ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఐబ్రో దగ్గర నుంచి పెడిక్యూర్ వరకు అన్నీ కూడా నేను సర్వీసెస్ అనేది తక్కువ బడ్జెట్లో ఎలా చేసుకోవచ్చు. లైక్ ఇప్పుడు మీరు ఒక పాడిక్యూర్ కావాలి, పాడిక్యూర్ సెలూన్కి వెళ్ళారనుకో 1000 రూపీస్ చార్జ్ ఉంది. మీకు అలా కాకుండా ఒక 200-300లో పాడిక్యూర్ ఎలా చేసుకోవచ్చు అన్నది ఉంటుంది. అండ్ ఫేషియల్ వచ్చేసేసి మంచి స్కిన్ వైట్నింగ్ ఫేషియల్ 3000 ఉంది. సో మీరు ఇక్కడ జస్ట్ ఒక 200-300 ఇన్వెస్ట్ చేసి ఒక 4-5 టైమ్స్కి ఫేషియల్ చేసుకునేలాగా ఇట్లాంటి ఫెసిలిటీస్ అనేవి చాలా ఉన్నాయి, ఈజీగా చేసుకోవచ్చు. అవన్నీ కూడా మీ అందరికీ తెలుసు, రెగ్యులర్గా నా వీడియోస్లో వచ్చేది కూడా అదే, కంటెంట్ కూడా అదే. సో హ్యాపీగా మీరైతే అలా మెయింటెనెన్స్ అనేది చేసుకోండి. లైక్ ఫస్ట్ అయితే మీరు సెలబ్రిటీస్తో మీ స్కిన్ని కంపేర్ చేసుకోవద్దు. మేము అలా అవ్వాలి, ఇంకేం వాడాలి ఇంకేం వాడాలి అని చెప్పి ఫీల్ ఉన్న వాళ్ళ కోసం అనమాట ఇది. అండ్ గాయ్స్ నెక్స్ట్ వచ్చేసేసి ఎక్కువగా బ్లాక్గా ఉన్నాం బ్లాక్గా ఉన్నాం అనే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఏదైనా సరే ఇప్పుడు ఎగ్జాంపుల్ చాలామంది కూడా సెలబ్రిటీస్ బ్లాక్గా ఉండి కూడా వాళ్ళ లైఫ్ని లీడ్ చేసి సక్సెస్ఫుల్ లైఫ్కి అయితే వచ్చారు. సో అది మనకు తెలిసిందే. అండ్ మంచి మంచి జాబ్ క్యాడర్స్లో కూడా బ్లాక్గా ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ సక్సెస్ సాధించి హ్యాపీగా ఉంటున్నారు తప్ప బ్లాక్గా ఉన్నాం కదా అని చెప్పేసి డిసప్పాయింట్ అయితే అవ్వట్లేదు. సో మీరు కూడా అలానే కంపేర్ చేసుకోవాలి తప్ప ఎప్పుడు కూడా నాకంటే ఫేర్గా ఉన్న వాళ్ళని చూసి నేను అలా లేను అని చెప్పి అనుకోకూడదు. నాకు ఉన్న దాని మీద నేను మెయింటెనెన్స్ చేసుకోవాలి అని చెప్పి అయితే అనుకోవాలన్నమాట. సో మిమ్మల్ని కామెంట్ చేసే వాళ్ళ గురించి అయితే వదిలేసేయండి. ఫస్ట్ థింగ్ ఒక ఫెయిర్గా ఉన్న గర్ల్తో కంపేర్ చేసుకుని అమ్మాయి చాలా బాగుంది, వాళ్ళకి ఇచ్చిన వాల్యూ మాకు ఇవ్వట్లేదు అట్లా అని చెప్పి ఆలోచించకండి. ఒకవేళ మీరు కాలేజ్ ఫస్ట్ వచ్చారనుకోండి, మీకున్న వాల్యూ అక్కడ ఫెయిర్గా ఉన్న అమ్మాయికి అయితే వాల్యూ ఉండదు, మీకే వాల్యూ ఉంటుంది. అంటే లైఫ్లో మనం సక్సెస్ అయితే వాల్యూ ఉంటుంది, కానీ మనం తెల్లగా అందంగా ఉంటే మనకి వాల్యూ అయితే ఉండదు. చాలామంది కూడా నన్ను కాంటాక్ట్ అయిన వాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే, వెంటనే ఫెయిర్ అయిపోతామా, 1 వీక్లో ఫెయిర్ అయిపోవాలి, లేదా 2 డేస్లో ఫెయిర్ అవ్వాలి, లేదా 10 డేస్లో ఫెయిర్ అవ్వాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో అట్లాంటి ట్రీట్మెంట్స్ లేవండి. క్రీమ్స్ ఏంటి అంటే టైం తీసుకుంటుంది, ఈజీగా మీకు ఒక 1 మంత్ తీసుకుంటుంది. 1 మంత్ మీరు యూజ్ చేయాల్సిందే, అప్పుడే మీకు ఫేర్నెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ లైక్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చామన్ చాయ్గా ఉన్న వాళ్ళు కొంచెం లేదా బాగా ఫేర్ స్కిన్తో ఉన్న వాళ్ళు ఇద్దరూ కలిసి ఎండలోకి వెళ్ళారనుకోండి, సో ఫేర్ స్కిన్తో ఉన్న వాళ్ళు చాలా అప్సెట్ అయితే అయిపోతుంది, స్కిన్ అనేది రెడ్గా అయిపోతుంది, మొత్తం చూడడానికి కమిలిపోయినట్టుగా అవుతూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళు ఇంట్లోకి వచ్చి కొంచెం రిలాక్స్ అయితే ఎప్పుడుకో మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్కి స్కిన్ అనేది నార్మల్ ఈవెంట్ టోన్కి అయితే వస్తుంది. అదే కలర్ తక్కువగా ఉన్న వాళ్ళు ఎండలో ఎంతసేపు ఉన్నా కూడా వాళ్ళు బ్లాక్ అవ్వరు, ఎలాంటి మార్పులు ఉండవు, అలానే ఉంటారనమాట. వాళ్ళకి ఏంటి అంటే ఉన్న దాని మీద ఇంకొంచెం బ్లాక్ అయినట్టు మనకి మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం బ్లాక్గా ఉన్నాం, ఎండలోకి వెళ్ళాం, బాగా ఎండలో తిరిగి తిరిగి ఇంకొంచెం బ్లాక్ అవుతాం. బట్ అది ఎవరికి వెంటనే అర్థం అవ్వదు. మనం వచ్చి మిర్రర్లో చూసుకున్నప్పుడు స్కిన్ కొంచెం డల్ అయింది అని మనకే అర్థమవుతుంది. సో అంతే తప్పించి సో వైట్గా ఉన్న వాళ్ళకి త్వరగా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. యాంటీ ఏజింగ్ అనేది ఫస్ట్ ఫెయిర్ స్కిన్ ఉన్న వాళ్ళకే వస్తుంది. అండ్ బ్లాక్గా ఉన్న వాళ్ళు త్వరగా యాంటీ ఏజింగ్ అనేది అవ్వదు, యంగ్ లుకింగ్తో ఉంటారు ఫేర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు. అండ్ ఫాస్ట్గా స్కిన్ అనేది మొత్తం కూడా ముడతలు వస్తూ ఉంటుంది. ఇది కూడా ఒక ప్రాబ్లం అయితే ఉంది.
అది ఇక్కడ
ఫేర్గా ఉన్న వాళ్ళకంటే డార్క్ స్కిన్ ఉన్న వాళ్ళకి బెస్ట్ కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి జ్యువెలరీ. మనం ఏ జ్యువెలరీ వేసుకున్నా సరే మన నెక్లో మంచి గోల్డ్ వేసుకున్నా కూడా ఏం కనిపించదు అసలు. ఫేర్గా ఉన్న వాళ్ళకి అసలు ఏం కూడా మన స్కిన్ మీద వేసుకుంటే నెక్లో మొత్తం కలిసిపోయినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అదే కొంచెం డార్క్ షేడ్లో ఉన్న వాళ్ళకి అసలు గోల్డ్ ఎంత బ్యూటిఫుల్ లుకింగ్తో ఉంటుంది. అంతేకాకుండా డైమండ్స్ కూడా డార్క్ షేడ్తో ఉన్న వాళ్ళకి బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ కూడా వాళ్ళకే బెస్ట్ అనమాట, అంత బాగుంటుంది వాళ్ళకి. గోల్డ్ పెట్టుకుంటే నేను నార్మల్గా వెడ్డింగ్ మేకప్స్కి వెళ్ళినప్పుడు డార్క్ షేడ్తో ఉన్న వాళ్ళు గోల్డ్ పెడితే బ్యూటిఫుల్గా కనిపిస్తారు. అదే ఫేర్ స్కిన్తో ఉన్న వాళ్ళకి గోల్డ్ వేసినా కూడా వాళ్ళ స్కిన్లో కలిసిపోయినట్టుగా కనిపిస్తుంది, కానీ ఎక్కువైతే కనిపించదు అనమాట. సో ఇక్కడ కూడా బ్లాక్గా ఉన్న వాళ్ళకి బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలామంది కూడా నన్ను అడిగేది ఏంటో తెలుసా, మీ నెంబర్ చూసామండి యూట్యూబ్లో, మాకు ఈ ప్రోడక్ట్ కావాలి, బట్ మీరు పంపిస్తారా, మీరు మోసం చేస్తే, మీరు ఫేక్ అయితే ఇవన్నీ అడుగుతూ ఉంటారు. అసలు అలాంటప్పుడు ఎందుకు వస్తారు వాట్సాప్ వరకు చెప్పండి. ఇక్కడే నేను క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు అని చెప్తున్నా క్లారిటీగా. ఎందుకు అక్కడి వరకు వచ్చి నా టైం వేస్ట్, మళ్ళీ మొత్తం కూడా డిస్కషన్ చేశాక నాకు క్యాష్ ఆన్ డెలివరీ కావాలి, లేదా నాకు ఫోన్పే లేదు, ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది వస్తూ ఉంటారు. ఆ టైంలో ఇంకేదన్నా నేను వీడియో తీసుకున్నా, ఒక షార్ట్ తీసుకున్నా నాకు టైం సేవ్ అవుతుంది. నాకు వీడియోస్ చేయడానికి టైం లేక చేయట్లేదు. సో మీరు అర్థం చేసుకోండి, చాలామంది వస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా మాత్రం రావద్దు. ఓన్లీ పేమెంట్ లేదు అనుకుంటే, మీకు ప్రాబ్లం ఉంది అనుకోండి, ఆ ఫోటో పెట్టి ఇది ఏం వాడుకోవాలి అంటే ఒకసారి నేను చెప్తాను. కొనే వాళ్ళైతే, కొనని వాళ్ళు వచ్చి అడిగి డిస్కషన్స్ చేసి ప్రోడక్ట్ ఇది వాడాలని ఒక అవేర్నెస్ వచ్చాక వెళ్ళిపోయి ఆన్లైన్లో తెచ్చుకోవడం, ఇలాంటి వాళ్ళు వస్తున్నారు. మీరు ఆలోచించండి, ఎదుటి వాళ్ళ టైం అనేది వేస్ట్ చేస్తూ, ఒకళ్ళని ఇబ్బంది పెడుతూ, ఇన్ని డౌట్స్ అడుగుతూ, ఇన్ని పిక్స్ షేర్ చేస్తూ, ఫైనలీ వాళ్ళ దగ్గర కొనుక్కోకుండా ఇలా చేయడం, వాళ్ళకి ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ వద్దు. సో బాయ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో నేను చెప్పిన పాయింట్స్ అన్నిట్లో మీకు ఏ పాయింట్ నచ్చింది కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. And thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.